Ongole పంతొమ్మిదవ డివిజన్లో మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో balineni సతీమణి శచీదేవి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు. పలువురు వృద్ధులు ఒకటో తేదీ వాలంటీర్ల పెన్షన్ ఇవ్వరట, మమ్మల్ని ఎక్కడికో రమ్మంటారట అంటూ ఆవేదన వ్యక్తం చేశారని తెలిపారు. tdp కుట్రలతోనే వాలంటీర్ల పెన్షన్ ఇవ్వకుండా చేశారన్నారు. ఇంటింటి ప్రచారంలో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు తమకు పెన్షన్లు వాలంటీర్లు ఇవ్వరా అని అడుగుతుంటే ఆవేదన కలుగుతుందన్నారు. పంతొమ్మిదవ డివిజన్లో ఇప్పటి వరకు పదకొండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరిగాయని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వాసన్నను, జగనన్నను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ఏదర సురేష్ బాబు ఓరఫ్ చిన్నారి, డివిజన్ అధ్యక్షుడు రాజేష్, ఇన్ఛార్జ్ నరాల రమణారెడ్డి, రవిచంద్ర కుమార్, నరేష్, గణేష్, పవన్, అనిల్, కోటి, చలపతి, జిలానీ బాషా, మీరా మొహిద్దీన్, సుజాత, పద్మ, శశికళ, బాల, సరస తదితరులు పాల్గొన్నారు.
నీ చల్లని
అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా, నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క వేలు. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం, పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. డెబ్బై ఐదు శాతం స్థానికులకి ఉద్యోగ అవకాశం, యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం. నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం. స్పందనతో జన కష్టాల్ని తీర్చక
అధికార యంత్రాంగం
చెప్పాడంటే ఓ చేస్తాడంటే ఓ మాటిచ్చాడంటే ఓ నెరవేర్చును అంతే.
మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే. పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం. పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం.
జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
మళ్ళీ పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అంట, one zero eight one zero four ప్రతి మండలానికి ఒకటంట. నామినేటెడ్ పోస్టుల్లో యాభై శాతం రిజర్వేషన్లు, SC st bc minority ల అభ్యున్నతి కంట. వైఎస్ఆర్ బీమా పథకం, సున్నా వడ్డీకే రుణాల విప్లవం, ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, కాంట్రాక్టు ఉద్యోగుల భవితవ్యం, దళిత కార్పొరేషన్లకు నిధులు, మత్స్యకారులకు అందిన వరములు, అవినీతి రహిత పాలనతో పరుగులు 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 తీసే జగన్ ప్రభుత్వం.